భారతదేశంలోనే స్కామ్లోకి వెళ్ళ అత్యంత పెద్దదైనటువంటి స్కాము ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి మద్యం స్కామ్ గతంలో బోఫోర్స్ స్కామ్ చాలా పెద్దదిగా ఉండేది అది కేవలం పన్నెండు వందల యాభై కోట్లు కానీ ఆంధ్రప్రదేశ్లో ఒక్క ఛాన్స్ పేరుతో అధికారం ఇచ్చినటువంటి ప్రజలు అధికారం ఇస్తే జగన్మోహన్ రెడ్డి మద్యం పాలసీ పేరుతో ఆయన పడిన అక్రమాలకు పాల్పడి చేసినటువంటి స్కామ్ విలువ దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల పైచులకి మాట ఇంత పెద్ద స్కామ్ దేశంలో ఎక్కడా జరగలేదు కేవలం వంద కోట్లు స్కామ్ జరిగిందని చెప్పి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కుమార్తె కవితను అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు అదేవిధంగా ఢిల్లీలో సిసోడియాను మద్యం స్కామ్లో అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు మరి ఇంత పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్లో స్కామ్ జరిగి సాక్ష్యాధారాలతో బలంగా నిరూపితమైనటువంటి స్కామ్ జరిగితే ఆ ఎంపీని అరెస్ట్ చేస్తే మిథున్ రెడ్డి గారిని వైఎస్ఆర్సిపి కార్యకర్తలు పెద్ద ఎత్తున గగ్గోలు పెడుతున్నారు ఈరోజు సాక్ష్యాధారాలతో సహా సేకరించినటువంటి సమాచారం కోర్టుకు నివేదించడం జరిగింది సాక్ష్యాధారాలు కూడా చాలా టెక్నికల్గా పకడ్బందీగా చేసినటువంటి సాక్ష్యాధారాలు గూగుల్ టేక్ ఓవర్ ద్వారా సేకరించినటువంటి సమాచారం ఇప్పుడు గూగుల్ టేక్ ఓవర్ అనే విషయం ప్రజలెవరికి అర్థం కానిటువంటి సందర్భంలో వివేకానందరెడ్డి కేసులో ఒకసారి అందరూ ఆలోచన చేశారు ఇప్పుడు అదే గూగుల్ టేక్ ఓవర్తో ఈరోజు మిథున్ రెడ్డి గారిని పక్కా సాక్ష్యాధారాలతో అంటే వాళ్ళ సెల్ ఫోన్ కూడా ధ్వంక్షం చేశారు సాక్ష్యాలు లేకుండా చేయాలని చేసినా అక్కడ ఉన్నటువంటి సాంకేతిక నిపుణులతో ఎక్కడెక్కడ ఎప్పుడు ఏ టైంలో వెళ్ళారు ఏ సమయానికి వెళ్ళారు ఎవరితో ఏ రకంగా సంభాషించారు ఫోటోలు ఏ విధంగా డెస్ట్రాజ్ చేశారు అన్న విషయాలు మొత్తం కూడా గూగుల్ టేక్ ఓవర్ వల్ల గుర్తించడం జరిగింది అందులో తొమ్మిది డన్నులు గుర్తించారు అంటే మద్యం స్కామ్లో ఈరోజు వాళ్ళు డబ్బులు డైరెక్ట్గా కలెక్ట్ చేశారు భారతదేశంలో డిజిటల్ పేమెంట్స్ను ఎంకరేజ్ చేసేటువంటి సమయంలో ఇక్కడ మాత్రమే డిజిటల్ పేమెంట్స్కి అవకాశం ఇవ్వలేదు సూటిగా ప్రశ్నిస్తున్నాం ఎందుకు మీరు డిజిటల్ పేమెంట్స్ అంగీకరించలేదు మీరు స్కామ్స్ పాల్పడాలనే ఉద్దేశంతోనే డిజిటల్ పేమెంట్స్ మీరు అంగీకరించలేదు ఆ డబ్బులంతా కూడా మీరు డైరెక్ట్గా తీసుకున్నారు ధనంలో పెట్టారు కొంతమంది విచారణ అధికారులు అయితే విష్టిపోతున్నారు ఆ ఫోటోలు చూసి సినిమా సెట్టింగ్లలో కూడా ఇంతటి నోట్ల కట్టలు ఎప్పుడు మేము చూడలేదు ఈ విధమైనటువంటి డబ్బు గుట్టలు గుట్టలుగా పేరు చేశారు అని చెప్పి తొమ్మిది డెన్నుల్లో ఒక డెన్ తాడేపల్లి దొరికింది ఏడు డెన్నులు హైదరాబాద్లో గుర్తించడం జరిగింది అదేవిధంగా దుబాయ్లో ఒక డెన్ గుర్తించడం జరిగింది దీని వెనుక కసిరెడ్డి ఎక్కువగా దీని వెనక పాత్ర పోషించాడు మూల విరాట్ వచ్చి అసలు సూత్రధారి మూల విరాట్ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారు కసిరెడ్డి గారు ఓఎస్డి ఓఎస్డి కానీ తర్వాత గోవిందప్ప బాలాజీ గారి వీళ్ళంతా కేవలం పాత్రధారులు మాత్రమే గోవిందప్ప బాలాజీ అంటే ఎవరో కాదు ఉమ్మడి చిత్తూరు జిల్లా జడ్పీ చైర్మన్ సోదరుడు గోవిందప్ప బాలాజీ ఈ విధంగా వీళ్ళు మొత్తం డబ్బు సేకరించి మూల విరాట్ కు అందించినాము అనే సమాచారం పక్కాగా అంత సహా ఇప్పటికే వచ్చింది తొందరలోనే మాజీ సీఎంను కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది ఖచ్చితంగా విచారణ సంస్థలు ఇంత పకడ్బందీగా విచారణ జరిపారు కాబట్టి ఖచ్చితంగా వీటిని అరెస్ట్ సమర్థమేయమే తప్పు అని చెప్పి వీళ్ళు వేసి వాళ్ళంటున్నారు ఏది తప్పు అంటే స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆధారాలు లేకుండా సాక్ష్యాధారాలు లేకనే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసింది తప్పు ఇక్కడ ఈ విధమైన పరిస్థితి లేదు పక్కా సాక్ష్యాధారాలు ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి కూడా మీరు ఛార్జ్ షీట్ వేయలేకపోయారు అంటే కేవలం కక్షపూరిత రాజకీయాలతో మీరు చేశారు కానీ ఇక్కడ కక్ష పూరిత రాజకీయాలు లేవు మీరు చేసిన పాపాలు పండి ఈరోజు మీ చుట్టూ మీ తల చుట్టుకుంటున్నాయి మీరు అధికారంలో వచ్చిన తర్వాత ముఖ్యంగా పెద్దుంటి కుటుంబం శాండ్ ల్యాండ్ వైన్ మైన్ వీటన్నింటినీ చెడబట్టింది ఈ వీటన్నింటినీ చెడబట్టి కోట్లకు పడగలెత్తారు విదేశాల్లో పెట్టుబడి పెట్టారు విదేశాల్లో సంస్థలు నడుపుతూ ఉన్నారు ప్రజాసేవ చేయమని చెప్పి మీకు ఒక్క అవకాశం ఇస్తే ఈ విధంగా శ్రీకాకుళం నుండి చిత్తూరు వరకు గుడ్డెత్తు చెడులో పడినట్టుగా ఈ వైఎస్ఆర్ సిపి నాయకులు ఎట్లా పడితే అట్లా ఇష్టాను దోచేశారు ఈరోజు కేసుల చుట్టూ తిరుగుతున్నారు వీటన్నింటినీ ప్రజలు గమనిస్తున్నారు ఈ డబ్బులలో దాదాపు అరవై ఏడు కోట్లు రికవరీ చేయడం కూడా జరిగింది తొందరలోనే మొత్తం అంతా రికవరీ చేస్తారు ఈడియా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అంతా ఎంటర్ అవుతారు ఖచ్చితంగా వీళ్ళని జైలుకి పంపించడం ఖాయం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో మీరు కూడా మీ భవిష్యత్తు దృష్ట్యా పునరానించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం